హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ రేపొద్దున తొలి ఏకాదశి. ఈవేళ కుడుములు వండి చూపిద్దామని మీకు. రేపొద్దున చేసుకుంటారు, వీడియో నైట్ వదులుతారు. ఓకేనమ్మా? చక్కగా కుడుములు ఒర్రు రవ్వతో ఎలా వండుకోవాలి మీకు చూపిస్తాను రండి నా స్టైల్లో. ఓకేనమ్మా? ఇదిగో ఇందులో మనం వేసుకునేది పచ్చెనపప్పు, పెసరపప్పు వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు, బొబ్బర్లు వేసుకోవచ్చు. ఓకేనమ్మా? నేను పచ్చెనపప్పు వేస్తున్నాను, మా ఇంట్లో తింటారు కాబట్టి. అందులో ఉప్పు. ఎంత ఉడికేటప్పుడు చేతికి అంటుకోకుండా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి మనం కుకింగ్కి. వరి రవ్వ ఇది అంటే రేషన్ బియ్యం రవ్వ. అది మన పాత రవ్వ ఆడించుకుని ఇంట్లో పెట్టుకుంటాను నేను, అందుకని చక్కగా పొట్టుగా వస్తుంది. మీరు ఈ రవ్వ లేకపోతే లలిత బ్రాండ్ రవ్వ తెచ్చుకుని చేసుకోండి, 1కి 2. ఓకేనమ్మా? అది ఇది పాత రవ్వ కాబట్టి 2 పోస్తున్నాను, లేకపోతే రేషన్ బియ్యం 1.5 పడద్ది, 2 పట్టవు, 1.5 పడద్దమ్మా. ఓకేనమ్మా? అది చక్కగా అలాగా చేసుకోండి, ఎందుకంటే రేపు పొద్దున మీరు చేసుకుంటారని చెప్పి వేళ చేస్తున్నాను. మీకు ముకుట్లో ఎంత చూస్తున్నాను, దళసరి గిన్నె ఉంటే పెట్టుకోండి, ఇత్తడి గిన్నె ఉన్నా పెట్టుకోండి. ఓకేనమ్మా? మీకు బాగా కనపడడం గురించి మూకుడు పెడుతున్నాను. రెండే పోసుకున్నా, నాకు గమ్మును కొద్దిగా పోయడం అలవాటు. అదిగో ఓకేనమ్మా? అది శనగపప్పు ఎక్కువ తింటారు ఇష్టం వాళ్ళకే, అందుకని ఇదిగో నేను అరకిలో రవ్వకి చూపిస్తున్నాను మీకు. అరకిలో రవ్వ ఉడకబెట్టుకోండి, పప్పు నానబెట్టుకోండి. ఉడకబెట్టక్కర్లేదు, నానబెట్టిన పప్పు ఉంటే ఎసరులో ఉడికిపోద్ది. శనగపప్పు బొబ్బర్లు అయితే ఉడకబెట్టుకోవాలి, ఇడిగా మనం ఉడకబెట్టుకుని ఎసరులో పోసుకోవాలి. ఓకేనమ్మా? ఇదిగో నేను అరకిలో రవ్వ తీసుకున్నాను. ఇది ఆల్రెడీ నేను నానబెట్టుకున్నదన్నమాట, అదిగో ఉడుకుతూ ఉంటుంది. చక్కగా ఉడుకుతుంది. మనం ఉడికే ముందు పప్పు ఉడికిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోండి, చేతికి అంటుకోకుండా చక్కగా బాగుంటుంది అన్నమాట. పొత్తులాగా వస్తుంది, పొత్తులాగా. ఇప్పుడు నేను నైట్ చేస్తున్నాను ఇవి కుడుములు. నైట్ అంటే ఇప్పుడు 5 అయింది, ఎందుకంటే అందుకని కొబ్బరి వేయట్లేదు, కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. ఓకేనమ్మా? అది మాట. దీంట్లోకి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి బాగుంటుంది. మామిడికాయ కొబ్బరికాయ లేకపోతే ఉత్తు కొబ్బరికాయ చేసుకోవాలనుకో, ఎల్లుల్లిపాయ జీలకర్ర చింతపండు వేసుకుని ఒక్క కొబ్బరికాయకి చేసుకోండి, బాగుంటుంది. అలాగా తాలింపు పెట్టుకోండి. కాకపోతే మామిడికాయ కొబ్బరికాయ అనేది చాలా ప్రత్యేకత ఇందులోను. అది మరి రేపు ఆదివారం తొలి ఏకాదశి కదా, వండుకుంటారు బెల్లపు తానికలు చక్కగా కుడుములు.
అదన్నమాట. పప్పు ఉడికిపోయిందమ్మా. సాల్ట్ వేసుకుందాం, తగినంత వేసుకోండి. నేను ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ లాక్కోదు వర్రవ్వ కాబట్టి. కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ కంపల్సరీ, అది అందరికీ తెలియదు ఆ పట్టు, ఎందుకంటే అడుగును అంటుకోదు ఆయిల్ పోయడం వల్ల. ఓకేనమ్మా. అది ఇత్తడి గిన్నె ఉన్నా చేసుకోండి, సేవండి దళసరి గిన్నె ఉన్నా చేసుకోండి. ఓకేనమ్మా. నేను ఉప్పు చూసుకుని పెసరపప్పు, శనగపప్పు, బొబ్బరపప్పు కొద్దిగా వేస్తున్నాను సాల్ట్. స్పూన్ ఫుల్గా వేసుకున్నాను, మీకు సరిపడినంత. ఇప్పుడు నేను చేసేది మీకు చూపించేది అరకిలో తవుడు. ఇదిగో చక్కగా సిమ్లో పెట్టుకుని ఉండలు రాకుండా తిప్పుకుని సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోయి వస్తుంది అన్నమాట. ఒక్క పావు గంట ఆగాక మగ్గిపోయిన తర్వాత శనగ వస్తాయి చక్కగా బొర్రు బొర్రుల కింద. అప్పుడు మనకు ఉడికిపోయినట్టు మాట మిశ్రమం. ఓకేనమ్మా. ఇదిగో శనగపప్పు ఇష్టమైన వాళ్ళకి అది శనగపప్పు ఎక్కువ వేసుకోండి, పర్లేదు, చాలా బాగుంటుంది బలం. ఇది మూత పెట్టేస్తున్నాను, సిమ్లో పెట్టుకోండి. అమ్మ జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఎందుకు వేసుకుంటామంటే అరుగుదల బాగుంటుందని వేసుకుంటాం. వేసుకోకపోయినా పర్లేదు, వేసుకోవాలి, ఎందుకంటే అరుగుదల బాగుంటుంది, మంచి స్మెల్. ఇదిగో చూసప్పుడే చిన్న మంట పెట్టుకోండి. అప్పుడు ఈ వాటర్కి దీనికి అలా సరిపోద్ది మంట, మళ్ళీ వాటర్ పోయకుండా. అది గోధుమ రవ్వ వేరు, సుజీ రవ్వ, ఇది వరి రవ్వ కాబట్టి ఇదిగో చక్కగా చిన్న మంట పెట్టుకుంటే మగ్గిపోద్ది. మన తెపళ రొట్టెకు కూడా ఇదే మిశ్రమ ఇలాగే చేసుకుని అది కొంచెం లూజ్గా ఉండాలి, అది మనం అట్టేసుకోవడానికి. మూత పెట్టేసుకుందాం అమ్మ. ఇదిగో చూడమ్మా, చక్కగా మగ్గిపోయింది కదా. మనం ఇది చల్లారి పెట్టేసుకుని గ్లాస్ దగ్గర పెట్టుకుని చల్లారిన తర్వాత సుమా చేతులు కాలిపోతాయి. చక్కగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజు కుడుములు చేసుకోండి. ఓకేనమ్మా. మా అమ్మగారు ఒకప్పుడు బాయిల్ చేసి మళ్ళీ ఇడ్లీ పాత్రలు ఆవిరి పట్టేవారు. ఇప్పుడు దీనికి ఆవిరి పట్టక్కర్లేదు. నేను ఆవిరి పట్టకుండా మీకు చక్కగా కుడుములు చేసి పళ్ళెంలో పెట్టి తయారు చేసి చూపిస్తాను. ఓకేనమ్మా. ఇది చల్లారాలి కదా, లేకపోతే కాలిపోద్ది. ఓకే, ఇక్కడ వరకు ఈ మిశ్రమం అయిపోయినట్టు ఇలాగా మళ్ళీ మీకు కుడుములు చేసి పళ్ళెంలో పెట్టి చూపిస్తా. ఓకేనా.
బంగారం ఇదిగో చక్కగా పొయ్యి కాడ ఆవిరి వచ్చిందిరా, ఇలాగ వచ్చేమంది మా పాప, వచ్చేసాను. ఏమ్మా ఇదిగో అలా చేసుకోండి చక్కగా. ఇది మళ్ళీ మీరు టీ మీద గట్ట పెట్టక్కర్లేదు, ఆవిరే పెట్టక్కర్లేదు. చక్కగా గ్లాసుకి 2 గ్లాసులు పోసుకుంటే మనం చాలా బాగా చక్కగా వచ్చేస్తాయి. అది లలిత బ్రాండు జిగురు ఉండట్లా, రవ్వ మట్టికి సూపర్ ఉంటుంది, జిగురు ఉండట్లేదు. మరి తిన్నామంటే జిగురు పట్టు ఉండాలి కదా, కుడుము విడిపోకూడదు కదా, ఇచ్చిపోనట్టు ఉండకూడదు. ఇదిగో మరి ఇదిగో ఇలాగా చూడమ్మా, ఇలా తడిసి చేసుకుని చక్కగా ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుంది. శనగపప్పు కుడుములు తొలి ఏకాదశి ముందు రోజు. మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు, ముందు రోజు చేస్తున్నాను కాబట్టి. మరి ఏమ్మా చక్కగా ఇలా చేసుకుంటారని అనుకుంటున్నాను. మరి చక్కగా ఇలా చేసుకు 11, 12ంటికి వదులుతున్నాం, మీకు అప్పుడు పనులు అయిపోతాయి కాబట్టి. రేపు పొద్దున్న బెల్లపు తానికలు కుడుములు ఎంతమంది వండుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలపాలి. మీ కామెంట్ల గురించి మీ సాయం ఎదురు చూస్తుంది. ఓకేనమ్మా? మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమ్మా ఇవి ఇలా చేసుకోండి కుడుములు. ఓకేనా బంగారం? ఇవి ఇలా చేసుకోండి చక్కగా. తవుడంటే మీకు 50 కుడుములు అయిపోతాయి ఈ సైజ్ చేసుకుంటే. దగ్గర దగ్గర 50 కుడుములు అవుతాయి బంగారం. ఇలా చేసుకోండి చక్కగా. వరలక్ష్మి వ్రతం వస్తుంది, వినాయక చవితి వస్తుంది కాబట్టి ఇలా చేసుకోండి. మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి మీ అందరూ నన్ను ఆదరిస్తారని చెప్పి నేను ఎంతో ఆనందంగా మీకు తొందర తొందరగా ప్రతి వంట పిండి వంటలు చూపించాలని ఆశ. ఓకేనమ్మా? మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయం మీ ముందుకు వస్తుంది. Bye bye.